చేర్పుల కార్యక్రమం మొదలవుతుంది. ముందుగా టీకొండాటిపల్లి వాళ్ళకి వాళ్ళకి దారి ఇవ్వండి. ప్రస్తుత సర్పంచ్ టీకొండాటిపల్లి ఏడు వెంకటేశ్వర రెడ్డి గారు
స్ఫూర్తిగా గెలిపించుకోవాలని, అలాగే మన మాజీ ఎమ్మెల్యే బొల్లి రామారావు గారు మన తాలూకా వాసి, కలిగిరి వాసి, ఆయన కూడా ప్రజలు ఎన్నో కార్యక్రమాలు.
నాగయ్య
సెటిల్ చేస్తాను. ఒక్క సంవత్సరంలో చూస్తా ఉన్నాను. Thank you అండి. జై వరికుంటపాడు, జై చంద్రబాబు, జై లోకేష్ బాబు, జై తెలుగుదేశం.
రంగయ్య, పెద్దిరెడ్డిపల్లి పెద్దిరెడ్డి ఈరోజు వైసీపీని వీడి
సార్ చూడండి సార్, అటు ఇటు పట్టుకోండి.
మండల పార్టీ తరఫున గౌరవ మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గౌరవనీయులు కాకర్ల సురేష్ గారిని.
సీనియర్ నాయకులు ఉన్నారు ఇక్కడ వారి సమక్షంలో. అలాగే ఈ కార్యక్రమానికి రెండు వేలకు పైగా మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ వచ్చి మమ్మల్ని ఆశీర్వదించడం జరిగింది. ఇంకా మున్ముందు కూడా ఇంకా ఇంకా కార్య ఇంకా జాయినింగ్స్ చాలా ఉన్నాయి వరికుంటపాడు మండలంలో. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా కూడా ప్రతి ప్రతి కార్యకర్తకి అండగా ఉంటాము. నేను కానీ మధు గారు కానీ రాబోయే ఒక సంవత్సరం రోజుల్లో మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూర్చొని ఈ భూమి సమస్యలు అవ్వచ్చు, ఇక్కడ సోదరి వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళు కూడా చాలా భూ సమస్యలు మన దృష్టికి తీసుకొచ్చారు. ఒక సంవత్సరం రోజులు కూర్చొని అన్ని ఒక్కొక్కటి మేము పరిష్కారం చేసేదానికి ప్రయత్నం చేస్తాము. ఎవరిని వదిలిపెట్టే సమస్య లేదు. మనల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళు కానీ, మన భూమి కానీ, మన రూపాయి లాక్కున్న ఎవరి దగ్గర కూడా మొత్తం వెనక్కి లాక్కోవడం జరుగుతూ ఉంది. అందులో ఎటువంటి డౌట్ లేదు. మీరు ధైర్యంగా ఉండండి. కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ లీడర్లు కానీ ఎవరైనా కూడా మనం కష్టపడి సంపాదించిన డబ్బు కష్టపడి సంపాదించిన డబ్బు అవ్వచ్చు, పొలం అవ్వచ్చు, ఎవరు లాక్కునే దానికి అవకాశం లేదు. ఎవరన్నా లాక్కు అందరూ చాలా చాలా కుటుంబాల దగ్గర ఈ సమస్యలు ఉన్నాయి, అవన్నీ అడ్రస్ చేయడం జరుగుతూ ఉంది. అలాగే రేపు కొండాపురం మండలంలో సాయిపేట సాయిపేట పంచాయతీ నుంచి పన్నెండున్నరకు ముహూర్తం పెట్టుకున్నాము. మనం పది పది గంటల నుంచి అక్కడ ఉంటాం అందరం. మేము వింజమూరు నుంచి తొమ్మిదింటికి బయలుదేరుతా ఉన్నాము. పది పదిన్నర కల్లా అందరం అక్కడ ఉంటాం. అక్కడ కార్యక్రమంలో మేకపాటి చంద్రశేఖర రెడ్డి గారు వస్తున్నారు, విజయరామరెడ్డి గారు, రామారావు గారు, తర్వాత మన చెంచలబాబు యాదవ్ గారు హైదరాబాద్లో ఉన్నందుకు రాలేకపోతున్నారు. అలాగే ఎంతో మంది సీనియర్ నాయకులు, మన మండల ఎనిమిది మండలాల నుంచి మండల నాయకులు, మన పార్టీ కుటుంబం అంతా అక్కడ ఉంటుంది. రేపు అందరం కలిసి రేపు ప్రచారం మొదలు పెట్టుకొని అక్కడి నుంచి దాదాపుగా నలభై రోజులు ప్రతి మండలంలో అందరి మండల అధ్యక్షులతో కలిపి రూట్ మ్యాప్ వేసుకొని ప్రతి మండలాన్ని, ప్రతి గడపని తొక్కేదానికి ప్రయత్నం చేస్తాం మేము. రాబోయే రోజుల్లో మీరు వాట్సాప్ గ్రూప్ కానీ మీకున్న ఏ కమ్యూనికేషన్ అయినా చూస్తూ ఉండండి. ఆ రూట్ మ్యాప్ ద్వారా మేము రావడం జరుగుతుంది. మేము వచ్చినప్పుడు దయచేసి ఊళ్ళో అందరూ కూడా మా మమ్మల్ని ఆశీర్వదించండి. అక్కడ ఊరి సమస్యల గురించి మాట్లాడుకుందాం, చర్చించుకుందాం. అలాగే పన్నెండు మధ్యాహ్నం పన్నెండు నాలుగు మధ్యలో మనం లీడర్స్ని కానీ ఏదైనా సమస్యల మీద కానీ కలవడం జరుగుతూ ఉంది. అదే ఊళ్ళోనే కూర్చొని, అక్కడే కూర్చొని ఒక టెంట్ వేసుకుని, లేకపోతే ఎవరైనా ఇళ్ళలో కూర్చొని ఆ కార్యక్రమం కూడా చేసుకుందాం మనం. అలాగే ఉదయం ఉదయం ఒక దాదాపుగా ఎనిమిది గంటల నుంచి మొదలుపెట్టి పన్నెండు గంటల దాకా ఉదయాన్నే చిన్న చిన్న ప్రోగ్రాంలు కూడా మనం ఒక ఐదు బైసికల్స్ రెడీ చేయడం.